నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు రోడ్డు మార్గంలో ఉన్నటువంటి మూగజీవులకి పండ్లు, మంచినీళ్లు అందచేయడం జరిగింది. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల వాటిని నీరు, ఆహారం దొరక్క ఊర్లలోకి వచ్చి ఇళ్లలోకి వస్తున్నందున అందుకే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ల ఇళ్ల ఆవరణంలో మంచినీళ్లు ఏర్పాటు చేయవలసిందిగా నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ వ్యవస్థాపకులు చిన్న సూచించారు. ఈ కార్యక్రమంలో షఫీ, పవన్, సైదా, చిట్టిబాబు, వాసు, చోటు, రవి, ఫైరోజ్, వెంకీ, రమీజ్, సిరాజ్, షరీఫ్, షబీర్, థామస్ పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో కొత్తూరు నుండి ఆమంచర్ల అడవి దగ్గర దాకా రోడ్ల మీద ఉన్నటువంటి మూగజీవులు, కోతులు, ఆవులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ ఈరోజు మంచినీళ్ళు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ సమాజంలో ఈ ఎండలు ముదిరిపోతున్నాయి కాబట్టి, మార్చి నుండి ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి ఈ యొక్క ఎండలు తగ్గేంత వరకు ఈ యొక్క 2 నెలలు కానీ 3 నెలలు కానీ వాళ్ళ వాళ్ళ ఇల్లు పరివారణంలో కూడా వాటికి కొంచెం నీళ్ళు ఏర్పాటు చేయడంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇళ్లలోకి వచ్చేసినటువంటి ఈ యొక్క జంతువుల్ని ప్రతి ఒక్కరు కూడా స్థానికులు భయభ్రాంతులు చెంది తరిమేస్తున్నారు కాబట్టి కొంచెం సేవా దృక్పథం కలిగి ఉండి వాళ్ళ వీళ్ళ ఇళ్ళ పరివారణాల్లో కూడా ఒక మంచినీళ్ళు, ఒక ఫుడ్ వాటికి దయచేసి పక్షులకైతేనేమి, ఆవులకైతే, కుక్కలకి, వీటన్నిటికి కూడా మంచి ఒక సేవా దృక్పథంతో వాటికి అరేంజ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా ఈ N.f.s.s.y team అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఒక తరుణంలో ఈరోజు మా వంతు సహాయంగా వాటికి ఈ రోడ్డు మార్గంలో ఉన్నటువంటి మూగజీవులన్నిటికి కూడా పండ్లు, నీళ్లు అందజేయడం జరిగింది. చాలా సంతోషం friends, thank you so much.
ఏనా భాయ్, అబ్బోలు ఖడా
ఎండ వాటర్ బ్యాగ్ ఉన్నాయి, ఇంకా వచ్చాను, ఇచ్చారు.
అదే అడేస్తే ఉంటాయి.
देखिए, बड़े आए छोटे चले देखिए।
नहीं।
నాలుగు ఆఫ్లయ్యా.